Bihar లోని కొన్ని నేరాలు చూస్తే అసలు మనం ఏ దేశంలో ఉన్నామనిపిస్తుంటుంది. అంతలా కొన్ని ఘటనలు మన మీద మనకే చిరాకు కలిగిస్తాయి. అత్యంత నీచమైన రాజకీయ నాయకులు, రౌడీలు, అవినీతి పోలీసులు అందరూ కలిసి సామాన్య జనాన్ని జలగల్లా తింటారు. అలాంటి ఓ ఘటన వల్ల ఏకంగా డీజీపీకే నేరపు రక్తపు మరకలు అంటాయి. అంత పెద్ద నేతకు పైగా అధికార పార్టీల మద్దతు ఉంటే సామాన్యుడు అసలు ఏం చేయగలడు? ఇంతకీ ఆ ఘటన ఏంటనుకుంటున్నారా? 12 ఏళ్ల అభం శుభం తెలియని navruna చక్రవర్తి అనే బాలిక కథ ఇది. ఆ నీచులు చేసిన పనికి చెప్పుతో కాదు కదా, ఎలా కొట్టినా తప్పే. ఇలాంటి ఘటనలు చూసినప్పుడు మన నాయకుల మొహాన ఉమ్మేయాలనిపిస్తుంటుంది. అవినీతి అధికారులను తన్ని తరిమేయాలనిపిస్తుంటుంది. హృదయాన్ని పిండేసే ఆ ఘటన గురించి మీరు తెలుసుకోండి. సెప్టెంబర్ 18, 2012 Bihar లోని ముజాఫర్పూర్ నగరంలోని సెంటర్లో ఉన్న అతిపెద్ద పాత భవనంలో లైట్లు డిమ్ముగా వెలుగుతున్నాయి. ఇంటి యజమాని అతుల్య చక్రవర్తి సాయంత్రం తన 12 ఏళ్ల ముద్దుల కూతురు navruna చక్రవర్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే మెల్లిగా వర్షం స్టార్ట్ అయింది. చీకటి పడ్డట్లుగా ఉంది వాతావరణం. సరిగ్గా 5 గంటలకు తనకు ఇష్టమైన పింక్ సైకిల్ మీద వేగంగా వచ్చింది navruna. తండ్రి గొడుగు తీసుకుని వెళ్లి navruna తడవకుండా తల మీద పెట్టాడు. సైకిల్ కు ఉన్న బ్యాగ్ను తీసి భుజంపై వేసుకున్నాడు. navruna క్లాస్ టాపర్, పైగా పెయింటింగ్ లో ఆమెను కొట్టేవాళ్లే హోల్ స్కూల్లోనే కాదు టౌన్ లోనే లేరు. 12 ఏళ్లకే అద్భుతమైన పెయింటింగ్స్ ని వేస్తుంటుంది navruna. నవరుణను ఇంట్లోకి తీసుకెళ్లాడు తండ్రి. navruna స్నానం చేసి తన గదిలో కూర్చోగానే తల్లి బిస్కెట్లు ఇచ్చి టీ సర్వ్ చేసింది. అతుల్య మోహిత్రి దంపతులకు ఏకైక కూతురు ఈ navruna. లేక లేక కలిగిన సంతానం. వారికి తమ తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి ఆ పెద్ద ఇల్లు. దాదాపు 140 ఏళ్ల క్రితం ఆ భవనం కట్టారు. ఎటు చూసినా ద్వారాలే ఉంటాయి. వాటన్నింటినీ కూడా క్లోజ్ చేసి తమకు కావాల్సిన 4 రూములను వారే ఉంచుకుంటున్నారు. కూతురు పెళ్లయ్యాక మొత్తం పడగొట్టించి మంచి ఇల్లు కట్టి నవరుణకు ఇవ్వాలనేది అతుల్య కల. అతని తండ్రి కోల్కతా నుంచి వచ్చి Bihar లోని ముజాఫరాపూర్ లో సెటిల్ అయ్యారు. చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. జీవితంలో ఎలాంటి కష్టాలు లేవు. 2012లోనే వారి ఇల్లు లక్షల్లో విలువ చేసేది. సువిశాలమైన భవనం. దానిని కూతురు కోసమే జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక ఆ రోజు కూడా navruna కాసేపు చదువుకుంది. ఆ తర్వాత బొమ్మలు వేసుకుని టీవీలో కార్టూన్స్ చూసింది. పడుకోబోయే ముందు తన కాళ్ళు చేతులకు గోరింటాకు పెట్టమని తల్లిని కోరింది. ఎప్పుడో చిన్నప్పుడు పెట్టుకున్న గోరింటాకు navruna ఆ తర్వాత ఏ రోజు పెట్టుకోలేదు. ఎందుకంటే వారి స్కూల్లో అలాంటివి అనుమతించరు. నెయిల్ పెయింటింగ్ ఉంటే పనిష్ చేస్తారు. దీంతో navruna ఏ రోజు అడగలేదు. అయితే స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండడంతో navruna తల్లిని బ్రతిమలాడి మరీ గోరింటాకు పెట్టుకోవాలనుకుంది. ఎప్పుడూ సువిశాలమైన పురాతన బెడ్ మీదే తల్లిదండ్రుల మధ్యలోనే పడుకునేది navruna. ఎందుకంటే ఆ భవనం పాత బంగ్లా కావడంతో భయపడేది. కానీ ఆ రోజు ఆమె దురదృష్టం తన చదువుకునే గదిలో పడుకుంటానంది. ఎందుకంటే చేతికి పెట్టుకున్న గోరింటాకు పాడవుతుందని సపరేట్ గా పడుకుంటానంది. తల్లిదండ్రులు ఇద్దరు navruna గదిలోనే కూర్చొని కాలికి చేతికి గోరింటాకు పెట్టి లైట్లార్పేసి నిద్రపోయిన తర్వాత తమ గదిలోకి వెళ్లారు. పక్కనే ఆనుకుని ఉన్న గదిలో పడుకున్నారు. ఇక రాత్రి 2 గంటలకు అంటే సెప్టెంబర్ 19, 2012న మూత్రం కోసం navruna తండ్రి అతుల్య చక్రవర్తి నిద్రలేచాడు. గది బయటకు వచ్చి ఎదురుగా ఉన్న బాత్రూంలో మూత్ర విసర్జన చేసి తిరిగి వస్తూ ఉండగా navruna గదిలో లైట్ వేసి ఉన్నట్టు కనిపించింది. వెంటనే భార్యను నిద్రలేపి navruna గదిలో లైట్లు ఆర్పేసి రాలేదా అన్నాడు. నేను నీ ముందే ఆర్పేశాను కదా అని ఆమె సమాధానం చెప్పడంతో వెంటనే మొత్తం లైట్లు వేసి navruna గదిలోకి వెళ్లారు. కానీ ఆ 12 ఏళ్ల navruna అక్కడ లేదు. ఏమైంది, బాత్రూమ్ కి కూడా చెప్పకుండా వెళ్ళదని తల్లి గట్టిగా కేకలు పెట్టింది. గేటు తీసే ఉంది. గేటు దగ్గర బల్బులు ఎవరో పగలగొట్టారు. దీంతో పక్కింట్లోని వ్యక్తులను నిద్రలేపి విషయం చెప్పాడు అతుల్య. చుట్టూ వెతికారు. పడుకున్న అతుల్యను కిడ్నాప్ చేశారని వారికి అర్థమైంది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసిన మెల్లిగా ఇద్దరు కానిస్టేబుళ్లు వచ్చి చూసి రేపు విచారణ చేస్తామని వచ్చి కంప్లైంట్ ఇవ్వమని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. ఆ మరునాడు వెళ్లి కేసు పెట్టినా పట్టించుకోలేదు. దీంతో తన కూతురును వెతికి పట్టుకోవాలని ప్రతిరోజు స్టేషన్ కు వెళ్లారాయన. అయితే మొదటి వారం రోజులు ఎవ్వరూ navruna కిడ్నాప్ గురించి పట్టించుకోలేదు. ఇంతలో ఓ జాతీయ పత్రిక సంచలన కథనం ప్రచురించింది. అదే రోజు ఆ వార్త BBC ఏసియాలో కూడా టెలికాస్ట్ అయింది. bihar లో అరాచకం, ఇంట్లో నిద్రిస్తున్న బాలికను ఎత్తుకెళ్లారు. పోలీసులు అసలు నేరమే జరగనట్లుగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని నిమిషం నిమిషం ఆ రోజు సాయంత్రం మనం చెప్పుకున్నట్లుగా మరునాడు ఉదయం 2 గంటల వరకు డీటెయిల్స్ తో క్రైమ్ థ్రిల్లర్ ను తలపించేలా కథనం రాశారు ఓ జర్నలిస్టు. దీంతో అప్పుడు కానీ ప్రభుత్వం మేల్కొనలేదు. వెంటనే ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి navruna కిడ్నాప్ ను తేలుస్తామని ప్రకటించారు పోలీసు ఉన్నతాధికారులు. అయితే ఈ బాలిక కిడ్నాప్ కేసులో కీలకమైన ఆరోపణలు చేశారు navruna తండ్రి అతుల్య. ఆయన మొదట ఎవరికీ భయపడి విషయాలు చెప్పలేదు. ఎందుకంటే ఇంట్లో ఉంటే కూతురును ఎత్తుకెళ్లారు, తాను నిందితుల పేర్లు చెబితే వచ్చి చంపినా దిక్కులేదనుకున్నారు. కానీ జాతీయ మీడియాతో పాటు బీబీసీలో కథనాలు రావడంతో స్థానిక మీడియా హైలైట్ చేసింది. జాతీయ ఇంగ్లీష్ టీవీలు కూడా ప్రత్యేక కథనాలు ప్రసారం చేయడంతో పోలీస్ వ్యవస్థ కదిలింది. కానీ ఈ కేసును హ్యాండిల్ చేసే వ్యక్తే ప్రధాన సూత్రధారి అని సంచలన ఆరోపణలు చేశారు అతుల్య చక్రవర్తి. నా ఇంటి భూమిని కొంటానని గత 5 ఏళ్ల నుంచి ఎంతో మంది వచ్చారు. రాజకీయ నాయకుల నుంచి మున్సిపల్ అధికారుల వరకు అడిగారు. కానీ నేను నా బిడ్డ కోసం ఉంచాను. ఈ ఆస్తి నేను సంపాదించలేదు. నా తండ్రి నాకు ఇచ్చారు. నా బిడ్డకు నేను ఇచ్చే ఆస్తి ఇదే. ఇంతకు మించి నా దగ్గర ఏమీ లేదు. దీనిని చీప్ గా కొట్టేసేందుకు ప్రయత్నిస్తున్నారు. నా బిడ్డ కిడ్నాప్ వెనుక ముజాఫర్పూర్ ఐజీ గుప్తేశ్వర్ పాండే ఉన్నారని ఆరోపించారు ఆయన. ఆ ఐజీ ఏమో తనకేం సంబంధం లేదన్నారు. అసలు కిడ్నాప్ జరిగిందని పోలీసులకు చెప్పినా ఒక్కరు కూడా క్లూస్ తీసుకునేందుకు రాలేదు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కానీ ఇతర ఇన్వెస్టిగేటివ్ అధికారులు కానీ ఎవ్వరు కూడా అటువైపే చూడలేదు. దీని వెనుక ఆయనే ఉన్నారని ఆరోపించారు. నా భూమిని కొట్టేయాలని ఆయన కూడా ప్రయత్నించారు. చాలా మందిని అడిగారు. ఆయన ప్రోద్బలంతోనే విచారణ జరగలేదని ఆరోపించారు. ఈ ఆరోపణలతో ఈ గొడవ ఇంకా పతాక స్థాయికి చేరింది. కానీ పోలీస్ అధికారి గుప్తేశ్వర్కు బీజేపీతో పాటు నితీష్ కుమార్ మద్దతు కూడా ఉంది. ఇక వాళ్ల సపోర్ట్ ఉన్నాక పాపం అతి సామాన్య అతుల్య ఏమి చేస్తారు?
ఏమీ చేయలేక కన్నీరు మున్నీరయ్యారు. మళ్లీ మీడియాలో హడావుడిగా కనిపించగానే పోలీసులు కాసేపు హడావిడి చేసి వెళ్లిపోయారు. అయితే బాలిక navruna కిడ్నాప్ అయిన 2 నెలల తర్వాత అంటే నవంబర్ 26, 2012న చిన్నారి మృతదేహానికి చెందిన ఎముకలు వారి ఇంటి పక్కనే ఉన్న డ్రైనేజీలో దొరికాయి. అసలు పోలీసుల నిర్లక్ష్యం చూస్తే ఏమిటి సమాజం అనుకుంటాం. తన ఏకైక కూతురు చనిపోయిందని తెలిసినా మళ్లీ ఎవరూ రాలేదు. సాధారణ పోలీసులు వచ్చి విచారణ చేశారు. మళ్లీ మీడియా గొడవతో ఫారెన్సిక్ టీంతో పాటు ఐజీ గుప్తేశ్వర్ కూడా వచ్చి తల్లిదండ్రులతో మాట్లాడి వెళ్లారు. నాకు దీనికి సంబంధమే లేదు, నేరస్తులను పట్టుకుంటాం, దీని వెనుక ఎవరున్నా సరే చట్టం ముందు నిలబెడతామని చెప్పారు ఆయన. కానీ డిఎన్ఏ పరీక్ష చేసినా అసలు ఆ మృతదేహం తాలూకు ఎముకలు వారి కూతురువేనా కాదా అనే విషయం కూడా చెప్పలేదు. దీంతో ఆ తండ్రి తన బిడ్డ కోసం దాచుకున్న డబ్బులను ఖర్చు చేస్తూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆ గదిలో తన బిడ్డ వస్తువులను కదలకుండా భద్రంగా ఉంచారు. ఆమె జ్ఞాపకాలు చూస్తూ ఆ వృద్ధ దంపతులు ఏడవని రోజే లేదు. తన బిడ్డ వేసిన బొమ్మలను మీడియా వారికి చూపించి ఆయన కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. తన బిడ్డ కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పాల్గొంటానంటే కొత్త డ్రెస్ ను ముందు రోజే కొనిపెట్టారు. మడతలు పడతాయని ఆ చిన్నారి బాలిక హ్యాంగర్ కు పెట్టుకుంది. నేటికి ఆ డ్రెస్ హ్యాంగర్ కే కనిపిస్తూ ఉంటుంది. స్లిప్పర్స్, తనకిష్టమైన బొమ్మలు ఆ గదిలో ఉన్నాయి. ఆ జ్ఞాపకాలను చూసుకుంటూ కూతురు తిరిగి వస్తుందనేది అతుల్య దంపతుల చిరుహాస. కానీ ఈ నేరం వెనుక మున్సిపల్ అధికారుల నుంచి భూ కబ్జాదారులు, పోలీసులు, నాయకులు ఉన్నారని మీడియా సైతం ఆరోపించింది. ఎందుకంటే చిన్నారి 15 రోజుల క్రితం చనిపోయిందని ఫోరెన్సిక్ పరీక్షల్లో తేలింది. అంటే ఈ ఘటనను నిందితులు చూస్తూ దాదాపు నెలన్నర రోజులు బాలికను కిడ్నాప్ చేసి తమ దగ్గరే ఉంచుకున్నారు. అంటే దాదాపు నెలన్నర రోజుల పాటు ఆ బాలిక బతికే ఉంది. మొత్తానికి బెదిరించి అతుల్య నుంచి భూమి లాక్కోవాలనుకున్నారో కానీ మరొకట కానీ మీడియా ఎంట్రీతో మొత్తం రచ్చరచ్చ అయింది. ఇక బాలికను చంపితేనే తమ పేర్లు బయటకు రావని అందరూ కలిసి దారుణంగా అమాయకురాలైన 12 ఏళ్ల బాలికను చంపేశారు. పోలీసులు, నాయకులు అంతా కలిసి ఒక వృద్ధ వ్యక్తి జీవితంతో ఆడుకున్నారు. ఎందుకంటే ఆయనకు సిటీ సెంటర్లో తన పూర్వీకుల నుంచి వచ్చిన ఖరీదైన స్థలం ఉండటమే అతను చేసిన మహా పాపం. ఇక కొంతమంది అతుల్యకు అండగా నిలబడి సుప్రీంకోర్టుకు వెళ్లారు. కేసు వివరాలు తెలుసుకున్న కోర్టు అధికారులను, ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించింది. ఇంట్లో ఉన్న బాలికను ఎత్తుకెళితే అరాచక పాలన చేస్తున్నారా అంటూ ఫైర్ అయింది. వెంటనే సిబిఐకి కేసును అప్పగించింది. ఎలాంటి ఆధారాలు కూడా సిబిఐకి చిక్కలేదు. నిందితులందరినీ ప్రశ్నించింది. కానీ ఉపయోగమే లేదు. ఎవరు వచ్చారో తెలియదు. ఫోన్ క్లూస్ కూడా లేవు. సీసీ కెమెరాలు అసలే లేవు. శత్రువులు ఎవరో బాలిక తండ్రికి తెలియదు. కేవలం తన భూమిని కొంటామని అడిగిన వారు సుతిమెత్తగా బెదిరించిన వారి పేర్లు చెప్పారు ఆయన. సిబిఐ సైతం ఐపీఎస్ గుప్తేశ్వర్ను ప్రశ్నించింది. అప్పటికే ఆయన డీజీపీగా ఉన్నారు. అంత పెద్ద అధికారిగా ఉన్న తర్వాత తనకు ఏ న్యాయం జరుగుతుందని navruna తండ్రి కన్నీరు మున్నీరయ్యారు. ఇక ఇక్కడ మరో విశేషం ఏంటంటే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు డీజీపీ పదవికి రాజీనామా చేశారు గుప్తేశ్వర్. వీఆర్ఎస్ తీసుకుని ఆయన బీజేపీ తరపున ఎంపీ టికెట్ కోసం ప్రయత్నించారు. కానీ బీజేపీ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. ఎన్నికలు ముగిసిన తర్వాత బీజేపీ జేడీయూ ఆయన్ను మళ్లీ డీజీపీగా నియమించింది. ఆయన నియామకమే కాదు, ఆ పేరే నాకు నచ్చదు. నా బిడ్డ ఎన్ని రోజులు నరకం అనుభవించిందో, నేటికి 21 ఏళ్లు దాటేవి. నా బిడ్డ డాక్టర్ అవుతానని చెప్పేది, కానీ నా ప్రాణాన్ని తీసుకెళ్లారని కన్నీరు మున్నీరవుతున్నారు అతుల్య. ఇక ఇటు సిబిఐ సైతం blind and duction and murder గా తేల్చేసింది. ఆ నిందితులెవరో మాత్రం పట్టుకోలేకపోయింది. ఇది బీహారీ స్టైల్ నేరం. ఇక తన బిడ్డ జ్ఞాపకాలతో 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చినా ఆయన బ్రతికారు. అక్కడే ఉంటే తన భర్త చనిపోతాడని మోయిత్రి ఆ ఆస్తిని అమ్మేసి సుదూరంగా వెళ్లిపోయారు. ఎందుకంటే న్యాయం దక్కదని వారు తెలుసుకున్నారు. ఈ సమాజంలో న్యాయానికి చోటు లేదు, అంత దొంగలే. ఈ జీవితానికి ఇంతే అంటూ వెళ్లిపోయారు ఆ దంపతులు. మరి ఈ పాపం ఎవరిది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి వెధవలకి ఎలాంటి శిక్ష పడాలి తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.